Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. APTET 2024 Biology paper 2A సిలబస్లో భాగంగా సజీవ ప్రపంచము living world part 9 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. వ్యవసాయం, వరి సాగులో వివిధ దశలు. పొలాన్ని దుక్కి దున్నడం. ఫస్ట్ దశ ఏంటి? పొలాన్ని దుక్కి దున్నడం. మొదటగా రైతులు పొలాన్ని వ్యవసాయానికి సిద్ధం చేస్తారు. ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ పొలాన్ని దున్నుతారు. మొదటగా రైతులు పొలాన్ని వ్యవసాయానికి సిద్ధం చేస్తారు. ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ పొలాన్ని దున్నుతారు. దీన్ని ఏమంటాం మనం? పొలాన్ని దుక్కి దున్నడం అంటాం. దుక్కి దున్నడం, ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ పొలాన్ని దున్నుతారు. నెక్స్ట్ చదును చేయడం. దున్నిన పొలాన్ని నీటితో నింపి నాట్లు వేయడానికి చదును, మట్టి పెళ్ళలు లేకుండా చేస్తారు. రెండవ దశ ఏంటి? చదును చేయడం. దుక్కి దున్నిన దాన్ని చదును చేస్తారనమాట. రెండవ దశలో దున్నిన పొలాన్ని నీటితో నింపి నాట్లు వేయడానికి చదును చేస్తారు, మట్టి పెళ్ళలు లేకుండా చేస్తారు. నెక్స్ట్ నాట్లు వేయడం. రైతులు వరి మడుల నుంచి నారును తెచ్చి చదును చేసిన పొలంలో నాటుతారు. మూడవ దశలో ఏం చేస్తారు? నాట్లు వేస్తారు. రైతులు వరి మడుల నుంచి నారును తెచ్చి చదును చేసిన పొలంలో నాటుతారు. నాలుగవ దశ నీరు పెట్టడం. వరి సాగుకు ఎక్కువ నీరు అవసరం. అందువలన రైతులు పొలానికి ఎక్కువసార్లు నీరును పెడతారు. వరి సాగుకు ఎక్కువ నీరు అవసరం. అందువలన రైతులు పొలానికి ఎక్కువసార్లు నీళ్లు పెడతారు. తర్వాత ఎరువులు వేయడం. మొక్కలు నేల నుంచి పోషకాలను గ్రహిస్తాయి. అందువలన రైతులు పంట దిగుబడులకు కంపోస్ట్ ఎరువులను ఉపయోగిస్తారు. మొక్కలు నేల నుంచి పోషకాలు గ్రహిస్తాయి. అందువలన రైతులు పంట దిగుబడులకు కంపోస్ట్ ఎరువులను ఉపయోగిస్తారు. ఇది ఎన్నో దశ? ఐదవ దశ అనమాట. నెక్స్ట్ సస్యరక్షణ. సాధారణంగా మొక్కలకు వ్యాధులు సోకుతాయి. ఇవి పంటను నాశనం చేస్తాయి. దీనిని నివారించడానికి రైతులు క్రిమి సంహారకాలను వాడతారు. ఆరవ దశగా సస్యరక్షణ అనమాట. సాధారణంగా మొక్కలకి వ్యాధులు సోకుతాయి. ఇవి పంటను నాశనం చేస్తాయి. దీనిని నివారించడానికి రైతులు క్రిమి సంహారకాలను వాడతారు. నెక్స్ట్ పంట కోత. పూర్తిగా పండిన తర్వాత వరిని కోస్తారు. పంట కోత పూర్తిగా పండిన తర్వాత వరిని కోస్తారు. నెక్స్ట్ నూర్చడం. పంట కోసిన తర్వాత కొన్ని రోజులు ఎండబెడతారు. గింజలను నూర్చడం ద్వారా వేరు చేస్తారు. పంట కోసిన తర్వాత కొన్ని రోజులు ఎండబెడతారు. గింజల్ని నూర్చడం ద్వారా వేరు చేస్తారు. నెక్స్ట్ ఎగరబోయడం లేదా తూర్పారబట్టడం. తూర్పారబట్టడం ద్వారా గింజలను ఊకను వేరు చేస్తారు. తొమ్మిదవ దశ ఏంటి? ఎగరబోయడం మరియు తూర్పారబట్టడం. తూర్పారబట్టడం ద్వారా గింజలను ఊకను వేరు చేస్తారు. పదవ దశ నిల్వ చేయడం. గింజలను గోనె సంచులలో నింపి గోదాములలో నిల్వ చేస్తారు. పదవ దశ ఏంటి? నిల్వ చేయడం. గింజలను గోనె సంచులలో నింపి గోదాములలో నిల్వ చేస్తారు. నెక్స్ట్ మరపట్టించడం 11వ దశ మరపట్టించడం. మరపట్టించడం ద్వారా ధాన్యాన్ని బియ్యంగా పొందుతాం. మరపట్టించడం ద్వారా ధాన్యాన్ని బియ్యంగా పొందుతాం. నెక్స్ట్ నీటిపారుదల. పొలానికి నీటి సరఫరా చేయడాన్నే నీటిపారుదల అంటాం. పొలానికి నీటి సరఫరా చేయడాన్నే నీటిపారుదల అంటాం. వరి సాగుకు నీరు ముఖ్యమైన వనరు కనుక వరిని నీరు ఆధారిత పంట అంటాం. వరి సాగుకి ముఖ్యమైన వనరు ఏంటి? నీరు. కనుక నీరు ఆధారిత పంట అని వరిని అంటారు అన్నమాట. నీరు ఆధారిత పంట అని వరిని అంటారు. వ్యవసాయానికి నీటి సరఫరా 4 రకాలుగా చేస్తారు. వ్యవసాయానికి నీటి సరఫరా 4 రకాలుగా చేస్తారు. ఏంటవి? క్షేత్ర నీటి పారుదల, చాళ్ళు నీటి పారుదల, స్ప్రింక్లర్ నీటి పారుదల, బిందు సేద్యం. వ్యవసాయానికి నీటి సరఫరా 4 రకాలుగా చేస్తారు. ఫస్ట్ది ఏంటి? క్షేత్ర నీటి పారుదల, రెండవది చాళ్ళు నీటి పారుదల, మూడవది స్ప్రింక్లర్ నీటి పారుదల, నాలుగవది బిందు సేద్యం. క్షేత్ర నీటి పారుదల వర్షపాతం తగినంతగా లేనప్పుడు ఈ విధానం ద్వారా పొలానికి నీరు సరఫరా చేస్తారు. వర్షపాతం తగినంతగా లేనప్పుడు ఈ క్షేత్ర నీటి పారుదల విధానం ద్వారా పొలానికి నీరు సరఫరా చేస్తారు. వర్షపాతం తగినంతగా లేనప్పుడు ఈ క్షేత్ర నీటి పారుదల విధానం ద్వారా పొలానికి నీరు సరఫరా చేస్తారు. నెక్స్ట్ చాళ్ళు నీటి పారుదల. ఈ విధానంలో చాళ్ళు మరియు కందకాలు తవ్వి వాటి ద్వారా నీరు సరఫరా చేస్తారు. ఈ చాళ్ళు నీటి పారుదల ఏంటి? ఈ విధానంలో చాళ్ళు మరియు కందకాలు తవ్వి వాటి ద్వారా నీరు సరఫరా చేస్తారు. మూడవది స్ప్రింక్లర్ నీటి పారుదల. ఈ విధానంలో నియంత్రిత పద్ధతిలో ప్రత్యేక పైపుల ద్వారా వర్షం వల్ల నీటిని చల్లుతారు. ఈ స్ప్రింక్లర్ నీటి పారుదల ఏంటి? ఈ విధానంలో నియంత్రిత పద్ధతిలో ప్రత్యేక పైపుల ద్వారా వర్షం వల్ల నీటిని చల్లుతారు. నెక్స్ట్ బిందు సేద్యం. నీటి గొట్టానికి చిన్న చిన్న రంధ్రాలు చేసి నేలపై ఉంచుతారు. నీరు ఈ రంధ్రాల ద్వారా నేరుగా పంట మొక్కల వేళ్లకు చేరుతుంది. బిందు సేద్యం విధానంలో ఏంటి? నీటి గొట్టానికి చిన్న చిన్న రంధ్రాలు చేసి నేలపై ఉంచుతారు. నీరు ఈ రంధ్రాల ద్వారా నేరుగా పంట మొక్కలను వేళ్లకు చేరుతుంది. పంట మొక్కల యొక్క వేళ్లకు చేరుతుంది ఈ రంధ్రాల ద్వారా. నెక్స్ట్ వ్యవసాయంలో ఉపయోగించే పనిముట్లు. సాంప్రదాయ పనిముట్లు ఏంటి? నాగలి, గడ్డపార, విత్తనాల గొర్రు, కొడవలి అనేవి సాంప్రదాయ పనిముట్లు. నాగలి, గడ్డపార, విత్తనాల గొర్రు, కొడవలి అనేవి సాంప్రదాయ పనిముట్లు. ఆధునిక పనిముట్లు ఏంటి? వరి నాట్ల యంత్రము, వరి కోత యంత్రము ఆధునిక పనిముట్లు. వరి నాట్ల యంత్రము, వరి కోత యంత్రము అనేవి ఆధునిక పనిముట్లు. ఎరువులు మొక్కల పెరుగుదల, పంట దిగుబడి నేల సారంపై ఆధారపడి ఉంటుంది. ఎరువులు ఉపయోగించడం ద్వారా పంట పెరుగుదల, దిగుబడిని పెంచవచ్చు. సహజ ఎరువులు కంపోస్టు, మొక్కల అవశేషాలు, ఆవు పేడ, జంతువుల విసర్జితాలు సహజ ఎరువులు. రసాయన ఎరువులు నేలలో ఉండిపోయి నేల సారాన్ని తగ్గిస్తాయి. మొక్కల పెరుగుదల, పంట దిగుబడి నేల సారంపై ఆధారపడి ఉంటుంది.
మొక్కల యొక్క పెరుగుదల, పంట దిగుబడి నేల సారంపై ఆధారపడి ఉంటుంది. ఎరువులు ఉపయోగించడం ద్వారా పంట పెరుగుదల, దిగుబడిని పెంచవచ్చు. సహజ ఎరువులు కంపోస్టు, మొక్కల అవశేషాలు, కంపోస్టు, మొక్కల అవశేషాలు, ఆవు పేడ, జంతువుల విసర్జితాలు సహజ ఎరువులు. రసాయన ఎరువులు నేలలో ఉండిపోయి నేల సారాన్ని తగ్గిస్తాయి. నెక్స్ట్ సస్యరక్షణ. పంటలను హానికరమైన కీటకాల నుంచి, తెగుళ్ళ నుండి రక్షించాలి. అందుకొరకు క్రిమిసంహారకాలను ఉపయోగిస్తారు. గొంగళి పురుగు మాత్గా మారి పంటను నాశనం చేస్తుంది. సీతాకోక చిలుక, తేనెటీగలు మొదలైన కీటకాలు పరాగ సంపర్కం మరియు విత్తనాలు ఏర్పడటంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. పంటలను హానికరమైన కీటకాల నుంచి, తెగుళ్ళ నుంచి రక్షించాలి. అందుకొరకు క్రిమి సంహారకాలను ఉపయోగిస్తారు. గొంగళి పురుగు మాత్గా మారి పంటను నాశనం చేస్తుంది. సీతాకోక చిలుక, తేనెటీగలు మొదలైన కీటకాలు పరాగ సంపర్కం మరియు విత్తనాలు ఏర్పడడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. వరి పొలంలోని కప్ప లార్వాలు. కప్ప లార్వాలను టాడ్పోల్స్, తోక కప్పలు అంటారు. కప్పలు టాడ్పోల్గా ఉన్నప్పుడు అవి శైవలాలను తిని నీటిని శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. కప్ప లార్వాలను టాడ్పోల్స్, తోక కప్పలు అంటారు. కప్పలు టాడ్పోల్గా ఉన్నప్పుడు అవి శైవలాలను తిని నీటిని శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. నెక్స్ట్ పర్యావరణం. పర్యావరణం దెబ్బతినడం గురించి తెలియజేయడంలో కప్పలు, సీతాకోక చిలుకలు మంచి సూచికలుగా సహాయపడతాయి. పర్యావరణం దెబ్బతినడం గురించి తెలియజేయడంలో కప్పలు, సీతాకోక చిలుకలు మంచి సూచికలుగా ఉపయోగపడతాయి. వీటిని రక్షించుకోకపోతే మొక్కల ఆవరణ వ్యవస్థపై ప్రభావం చూపి మానవ జాతికి హాని కలుగుతుంది. నెక్స్ట్ సేంద్రియ వ్యవసాయం. పశువుల వ్యర్థాలు, వర్మీ కంపోస్టు, నూనె, చెక్క మరియు జీవ వ్యర్థాలతో చేసిన ఎరువులను సేంద్రియ ఎరువులు అంటారు. పశువుల వ్యర్థాలు, వర్మీ కంపోస్టు, నూనె, చెక్క మరియు జీవ వ్యర్థాలతో చేసే ఎరువులను సేంద్రియ ఎరువులు అంటారు. సేంద్రియ వ్యవసాయము సహజ మరియు సాంప్రదాయ వ్యవసాయక మార్గాల్ని కలిగి ఉంటుంది. సేంద్రియ వ్యవసాయము సహజ మరియు సాంప్రదాయక వ్యవసాయ మార్గాల్ని కలిగి ఉంటుంది. దీనినే zero budget natural farming ZBNF అంటారు. సేంద్రియ వ్యవసాయము సహజ మరియు సాంప్రదాయ వ్యవసాయ మార్గాలను కలిగి ఉంటుంది. పశువుల వ్యర్థాలు, వర్మీ కంపోస్టు, నూనె, చెక్క మరియు జీవ వ్యర్థాలతో చేసే ఎరువులను సేంద్రియ ఎరువులు అంటారు. ఈ సేంద్రియ వ్యవసాయం సహజ మరియు సాంప్రదాయ వ్యవసాయ మార్గాల్ని కలిగి ఉంటుంది. సేంద్రియ వ్యవసాయం సహజ మరియు సాంప్రదాయ వ్యవసాయ మార్గాల్ని కలిగి ఉంటుంది. ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ఏమంటాము? Zero budget natural farming ZBNF అంటాం. సేంద్రియ వ్యవసాయం వలన పర్యావరణం రక్షించబడుతుంది. ఈ విధానాలు కాలుష్యాన్ని తగ్గిస్తాయి, నీటిని పొదుపు చేస్తాయి, నేల కోతను తగ్గిస్తాయి, నేల సారాన్ని పెంచుతాయి. ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతులు పర్యావరణాన్ని రక్షించడానికి ఉపయోగపడతాయి. ఈ విధానాలు కాలుష్యాన్ని తగ్గిస్తాయి, నీటిని పొదుపు చేస్తాయి, నేల కోతను తగ్గిస్తాయి, నేల సారాన్ని పెంచుతాయి. నెక్స్ట్ నిల్వ చేయడం. ధాన్యాన్ని ఎండబెట్టి గాలి వెలుతురు బాగా ఉన్న గదులలో నిల్వ చేస్తారు. నిల్వ చేయడం, ధాన్యాన్ని ఎండబెట్టి గాలి వెలుతురు బాగా ఉన్న గదులలో నిల్వ చేస్తారు. నిల్వ చేసే ముందు పురుగు మందులు చల్లి గదిని శుభ్రంగా చేస్తారు. ధాన్యాన్ని ఎండబెట్టి గాలి వెలుతురు బాగా ఉన్న గదులలో ధాన్యాన్ని నిల్వ చేస్తారు. నిల్వ చేసే ముందు పురుగు మందులు చల్లి గదిని శుభ్రం చేస్తారు. కీటకాలు, ఎలుకలు గింజల్ని తినకుండా గదులు ఎత్తైన స్థలంలో ఉండేటట్లు చేయాలి. కీటకాలు, ఎలుకలు గింజల్ని తినకుండా గదులు ఎత్తైన స్థలంలో ఉండేటట్లు చేయాలి. మన రాష్ట్రంలో ముఖ్యమైన ఆహారపు పంట వరి. 62% మంది ప్రజలు ప్రధాన వృత్తి వ్యవసాయం. మన రాష్ట్రంలో ముఖ్యమైన ఆహారపు పంట వరి. 62% మంది ప్రజలు ప్రధాన వృత్తి వ్యవసాయము. జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న, రాగులు, వరి, చిరుధాన్యాలు, పప్పులు, పొగాకు, పత్తి, చెరకు మొదలైనవి మన రాష్ట్రంలో ముఖ్యమైన పంటలు. ఆంధ్రప్రదేశ్లో పంటల గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన ఆహార పంట వరి పంట. 62% మంది ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న, రాగులు, వరి, చిరుధాన్యాలు, పప్పులు, పొగాకు, పత్తి, చెరకు మొదలైనవి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన పంటలు. చిరుధాన్యాలను సాగు చేయుట. కొర్రలు, అండుకొర్రలు, సామలు, అరికెలు, ఊదలు మొదలైన చిరుధాన్యాలు ఆంధ్రప్రదేశ్లో పండిస్తున్నారు. వీటిని అన్నంతో పాటు ఆహారంగా తినాలి. కొర్రలు, అండుకొర్రలు, సామలు, అరికెలు, ఊదలు మొదలైన చిరుధాన్యాలు ఈ ఆంధ్రప్రదేశ్లో వీటిని పండిస్తున్నారు. వీటిని అన్నంతో పాటు ఆహారంగా తినాలి. వరి, గోధుమ చిరుధాన్యాలు ఉత్పత్తి చేయడంలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. వరి, గోధుమ చిరుధాన్యాలు ఉత్పత్తి చేయడంలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. వరి, గోధుమ చిరుధాన్యాలు ఉత్పత్తి చేయడంలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. మన ఆహారము మొక్కల నుంచి, జంతువుల నుంచి పొందుతాము. మనకి శక్తినిచ్చే ప్రధాన వనరు ఆహారము. మనము ఆరోగ్యాన్ని మనం తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. మన యొక్క ఆరోగ్యము మనం తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. మన ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులు, ఖనిజ లవణాలు, విటమిన్లు ఉండాలి. మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులు, ఖనిజ లవణాలు, విటమిన్లు ఉండాలి. శక్తినిచ్చే ఆహారము. పిండి పదార్థాలు మనకి శక్తినిచ్చే ఆహారంలో ముఖ్యమైనవి. మనం శక్తి కోసం ఆహారం తీసుకోవాలి. పిండి పదార్థాలు మనకి శక్తినిచ్చే ఆహారంలో ముఖ్యమైనవి. మనం శక్తి కోసం ఆహారం తీసుకోవాలి. పిండి పదార్థాలు మనకు శక్తినిచ్చే ఆహారంలో ముఖ్యమైనవి. అంటే పిండి పదార్థాలు తీసుకోవడం వల్ల శక్తి వస్తుంది. వరి, గోధుమ, జొన్నలు, మొక్కజొన్న, చిరుధాన్యాలు, బంగాళాదుంపలు, బెల్లము, చిలగడ దుంపలు మొదలైనవి పిండి పదార్థాలకు వనరులుగా చెప్పుకోవచ్చు. వరి, గోధుమ, జొన్నలు, మొక్కజొన్న, చిరుధాన్యాలు, బంగాళాదుంపలు, బెల్లము, చిలకడ దుంపలు మొదలైనవి పిండి పదార్థాలకి వనరులుగా చెప్పుకోవచ్చు. పెరుగుదలకు సహాయపడే ఆహారము పెసలు, శనగలు, మినుములు, కందులు, బఠానీలు, కాయధాన్యాలు, పప్పు ధాన్యాలు, గుడ్లు, మాంసం మొదలైనవి ఆహార పదార్థాల్లో మాంసకృత్తులు, ప్రోటీన్లు శరీర పెరుగుదలకు సహాయపడతాయి. ఇవి ఒక్క పెరుగుదలకి మాత్రమే కాకుండా మనకి ఎక్కువ శక్తిని ఇవ్వడానికి కూడా ఉపయోగపడతాయి. పెరుగుదలకి సహాయపడేవేంటి? పెసలు, శనగలు, మినుములు, కందులు, బఠానీలు, కాయధాన్యాలు, పప్పు ధాన్యాలు, గుడ్లు, మాంసం మొదలైన ఆహార పదార్థాలలో మాంసకృత్తులు, ప్రోటీన్లు శరీర పెరుగుదలకి సహాయపడతాయి. ఇవి ఒక్క పెరుగుదలకు మాత్రమే కాకుండా మనకి ఎక్కువ శక్తిని ఇవ్వడానికి కూడా ఉపయోగపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారము పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మొలకలు, పులియబెట్టిన ఆహారము, ఇడ్లీ, దోశ మొదలైన ఆహార పదార్థాలు తినడం వలన మనం ఆరోగ్యవంతమైన శరీరం పొందుతాం. ఇవి మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షిస్తాయి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మొలకలు, పులియబెట్టిన ఆహారము, ఇడ్లీ, దోశ మొదలైనవి ఆహార పదార్థాలు తినడం వలన మనం ఆరోగ్యవంతమైన శరీరాన్ని పొందుతాం. ఇవి మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షిస్తాయి. మంచి ఆహారము అన్నము, పప్పులు, ఆకుకూరలు, పండ్లు, గుడ్లు మనం ఆహారంగా తీసుకోవాలి. అన్నము, పప్పులు, ఆకుకూరలు, పండ్లు, గుడ్లు మనం ఆహారంగా తీసుకోవాలి. అన్ని కాలాల్లోని కూరగాయలు, పండ్లు తప్పనిసరిగా తినాలి. 1 కిలో వరి ఉత్పత్తి చేయడానికి 3000 నుంచి 5000 లీటర్ల నీరు అవసరమవుతుంది. 1 కిలో వరి ఉత్పత్తి చేయడానికి 3000 నుంచి 5000 లీటర్ల నీరు అవసరమవుతుంది.